మిత్రులారా నమస్తే. పరమమనోజ్ఞమైన శ్రీ శంకర భగవత్పాదుల సౌందర్యలహరి నుండి 22వ శ్లోకం. భవాని త్వం దాసే మయి వితర దృష్టిం సకరుణాం ఇతి స్తోతుం వాంఛన్ కథయతి భవాని త్వమితి యః తదైవ త్వం తస్మై దిశసి నిజ సాయుజ్య పదవీం ముకుంద బ్రహ్మేంద్ర స్ఫుట మకుట నీరాజిత పదాం. శంకర భగవత్పాదులు ఆ జగదంబను క్షిప్ర ప్రసాదినిగా భావిస్తూ వర్ణిస్తూ ఉన్నారు. భవాని త్వం దాసేమయి, అమ్మా భవానీ, భవుని యొక్క పత్ని. భవుడు అంటే ఎల్లప్పుడూ ఉండేవాడు. అలాంటి ఆ భవుని యొక్క పత్ని భవాని. భవానీ కూడా ఎల్లప్పుడూ ఉండేది. అలాంటి తల్లి భవానీ, త్వం దాసే మయి, నేను నీ దాసుణ్ణి, వితర దృష్టిం సకరుణాం, కాబట్టి ఎల్లప్పుడూ నీ ధ్యానములో ఉండేవాణ్ణి, నిన్నే నమ్మినవాణ్ణి, సర్వం నీ చరణారవిందార్పణమని భావించేటటువంటి నాపైన సకరుణాం దృష్టిం, కృపాకటాక్ష వీక్షణాలని వితరా ప్రసరించు. తల్లి, నీ దాసున్నైన నా పైన నీ కృపాకటాక్ష వీక్షణాల్ని, నీ దయతో కూడిన చూపుల్ని నాపై ప్రసరించు. నా పైన కొద్దిగా దయ చూపమ్మా. ఇతి స్తోతుం వాంఛన్, ఇలా ప్రార్థించాలి అని మనసులో ఉద్దేశించగానే, అనుకుంటూ ఉండగానే, అంటే ఇలాంటి కోరిక కలిగింది, అమ్మవారిని నేను నీ దాసుణ్ణి, నన్ను అనుగ్రహించు తల్లి అని ప్రార్థించాలా అనుకుని, కథయతి భవాని త్వమితి యహ, యహ ఎవరైతే ఇలా అనుకొని, భవాని త్వం, భవానిత్వం దాసేమయి వితర దృష్టిం సకరుణాం, ఇంత లేకుండా భవాని త్వం అమ్మా నిన్ను అనగానే, ఆ మాట ఉచ్చరించగానే పూర్తిగా మనసులో ఉండేటటువంటి వాక్యమంతా, తల్లి నేను నీ దాసుణ్ణి, నన్ను అనుగ్రహించు, నీ కృపాదృక్కుల్ని నాపై ప్రసరించు, ఇంత ప్రార్థన చేయకుండానే భవానీ త్వం అమ్మా నిన్ను అనే రెండు మాటలు ఉచ్చరించగానే తదైవత్వం తస్మై దిశసి నిజ సాయుజ్య పదవీం ముకుంద బ్రహ్మేంద్ర స్ఫుట మకుట నీరాజిత పదాం.
తదైవత్వం తస్మై, ఆ విధంగా నిన్ను స్తుతించటానికి పూర్వమే, సంపూర్ణంగా స్తుతించక మునుపే ముకుంద బ్రహ్మేంద్ర స్ఫుట మకుట నీరాజిత పదాం, బ్రహ్మ, విష్ణువు, ఇంద్రుడు ఇలాంటి దేవతల చేత నీరాజనాలందుకోబడే వారి యొక్క మకుటాలు, వారి కిరీటాలు ఎలా ఉన్నాయంటే స్ఫుట మకుట, ప్రకాశవంతమైనటువంటి కిరీటాలు ధరించి వారు నీ పాదాల మ్రోల వాలి నిన్ను ప్రార్థిస్తూ ఉంటే, నీకు నీరాజనాలు అర్పిస్తూ ఉంటే, అలాంటి ఆ పాదాల చెంత నిజ సాయుజ్య పదవి నాకు చోటు కల్పిస్తావు కదా, అలాంటి భక్తుణ్ణి నీలో ఐక్యం చేసుకుంటావు కదా, అలాంటి భక్తుడికి ముక్తిని ప్రసాదిస్తావు కదా. అందుకే శంకరులు ఇక్కడ క్షిప్ర ప్రసాదిని, క్షిప్ర అంటే తక్షణం, వెంటనే అమ్మవారిని ప్రార్థించగానే. ఇక్కడ భాష ముఖ్యం కాదు, భాష ముఖ్యం కాదు, ఎంతసేపు మనం ఎంత గొప్ప భాషలో ప్రార్థించినామని కాదు, భావన ముఖ్యం. ఎప్పుడైతే దాసోహం, అమ్మా నేను నీ దాసుణ్ణి అనే భావన భక్తుడిలో కలుగుతుందో వెంటనే ఆ తల్లి అలాంటి భక్తుడికి అత్యున్నతమైనటువంటి ఆ ముక్తిని ప్రసాదిస్తుంది. కాబట్టే అమ్మని లలితా సహస్రనామాలలో కూడా క్షిప్రప్రసాదిని, అజ క్షయ వినిర్ముక్త ముగ్ధ క్షిప్రప్రసాదిని అంటూ అమ్మవారిని ప్రార్థిస్తాం. ఇక్కడ భవాని త్వం దాసేమయి, ఇక్కడ మనం ద్వైతం ఉంది. ఆ తల్లిని అమ్మా భవానీ నేను నీ దాసుణ్ణి అంటే ఇక్కడ భవానీ ఉంది, దాసుడున్నాడు. దాసత్వము అంటే సర్వము ఆ భగవంతుడే, సర్వము ఆ బ్రహ్మమే, సర్వము ఆ తల్లే. ఆ తల్లిని అనునిత్యము సేవించడం, స్మరించడం, అహం కోల్పోవడం, నేను అని ఏదైతే అహంకారం ఉందో దాన్ని సమూలంగా తొలగించుకొని నేను నీ దాసుణ్ణి, దాసోహం అంటూ భగవంతుణ్ణి ప్రార్థించడం ఇందులో ఉంది. ఇది ద్వైతం. అంటే భక్తుడు బ్రహ్మ లేదా భక్తుడు తల్లి ఉన్నారు. కానీ ఎప్పుడైతే ఆ ప్రార్థన అయిన తర్వాత ఆ ప్రార్థన ముగియక ముందే అమ్మవారు ఏం చేస్తుంది? భక్తుణ్ణి తనలో ఐక్యం చేసుకుంటోంది, ముక్తిని ప్రసాదిస్తోంది. ఇక్కడ ముక్తిని ప్రసాదించడము, భక్తుడికి తనలో ఆశ్రయం ఇవ్వడము, ఆ మోక్షం ఏదైతే ఉందో ఇది అద్వైతం. ఇక్కడ ఇరువురు లేరు, భక్తుడు దేవత లేరు, ఉన్నది ఒక్కరే, దేవత మాత్రమే. భక్తుడు కూడా దేవతలోనే ఐక్యమయ్యాడు. ఇప్పుడు ముకుంద బ్రహ్మేంద్రాదులు అంటే బ్రహ్మ విష్ణు ఇంద్రాదులు అమ్మవారిని ప్రార్థిస్తే ఎవరిని ప్రార్థించినట్టు? తనలో ఉన్నటువంటి భక్తుణ్ణి కూడా. దేవతలకు ముక్తి లేదు, కానీ ఎవరైతే అమ్మవారిని ప్రార్థిస్తారో అలాంటి వారు మోక్షార్హులు. ఆ అమ్మవారిలో ఐక్యత్వాన్ని పొందుతారు. అలాంటి గొప్ప శ్లోకం, ముక్తిని ప్రసాదించేటటువంటి అమ్మ అనుగ్రహాన్ని క్షిప్ర వెంటనే ప్రసాదించేటటువంటి అత్యద్భుత శ్లోకాన్ని ఇచ్చినటువంటి ఆ శంకరులకు మనసారా వందనం ఆచరిస్తూ ఆ తల్లి యొక్క అనుగ్రహం మనందరిపైన ఉండాలని సర్వం జగదంబ దివ్య చరణారవిందార్పణం. శుభం భూయాత్.